Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని Tallaravu Mandal NAMAN Venkayya అమ్మ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తాళ్లరేవు మండల శాఖ మండల కౌన్సిల్ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని యూటీఎఫ్ జెండా ఆవిష్కరణతో ప్రారంభించి అనంతరం మరణించిన ప్రముఖులకు ఒక నిమిషం పాటు నిశ్శబ్దంగా ఘన నివాళులర్పించారు. యూటీఎఫ్ మండల అధ్యక్షుడు తాతారావు అధ్యక్షతన సభా కార్యక్రమాలు కొనసాగాయి. ఈ కార్యక్రమంలో ఉభయ గోదావరి జిల్లాల మాజీ ఎమ్మెల్సీ Ill Venkateswara Rao ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. యూటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Kakinada జిల్లా కార్యదర్శి Kakinada తాళ్లరేవు యూటీఎఫ్ సీనియర్ కామ్రేడ్స్ సాయిబాబు గారు,
ఆకాశపు వెలుగు నీవే వీరుడా, ఆకాశపు వెలుగు నీవే వీరుడా, ఉరకలెత్తిన యవ్వన ఆశయాల రూపమా, ఉబికి పొంగే హిమగంగా లాంటి అంతరంగమా, ఊపిరూది భగత్ సింగ్ త్యాగమా, భరతమాత మరువబోదు వీరపుత్ర రత్నమా, భరతమాత మరువబోదు వీరపుత్ర రత్నమా.
మన ఐవి గారికి
ఎఫ్డబ్ల్యూఎస్ డైరెక్టర్గా పనిచేసినటువంటి I Saibaba గారు మరి వారిని మొదటగా సందేశం కోసం కోరుతున్నాను.
మన ఐవి గారికి అంటే సభ్యత్వం చేసాం, కానీ అంత సభ్యత్వం ఎంతమంది ఎందుకు వచ్చారంటే ఈవేళ చాలా మంది రిక్వెస్ట్ చేశారండి.